సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై Varahi Mata.
జై Varahi Mata.
Welcome to my channel.
Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము.
ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నటువంటి దారిద్ర సమస్యలన్నింటినీ కూడా పోగొట్టేటటువంటి చాలా అద్భుతమైన శ్లోకం గురించి చదువుకుందామండి.
బిడ్డ, తల్లి, నువ్వు ఇన్నాళ్ళుగా ప్రాణంగా ప్రేమించిన వారు నిన్ను వెతుక్కుంటూ వస్తున్నారు. అది ఎలానో నువ్వు విన్న వెంటనే తెలుసుకో తల్లి.
ఎవరైతే ఈ శ్లోకాన్ని ప్రతినిత్యము చదువుతారో వాళ్ళ ఇంట్లో దారిద్రము అనేది ఉండదు.
తర్వాతే నువ్వు నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటావు అని మన వారాహి అమ్మవారు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించ అందిస్తున్నారండి.
వాళ్ళకి మంచి ధనయోగము, ఐశ్వర్యయోగము అనేది కలుగుతుందండి.
ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel.
తప్పకుండా మీ జీవితంలో మంచి జరగాలన్నా, మీకు ఐశ్వర్యం కలగాలన్నా, ఐశ్వర్యము అంటే డబ్బు ఒకటే కాదండి, మనం కోరుకున్న కోరికలు నెరవేరటం కూడా మనకి ఐశ్వర్యంతో సమానమవుతుందండి.
Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి.
సరే, ఏది ఏమైనా సరే మనం అనుకున్న కోరికైనా, ధనమైనా, దారిద్రమైనా పోగొట్టేటువంటి సౌందర్య లహరిలోని ఈ యొక్క శ్లోకం ఎవరైతే చదువుతారో మీ జీవితంలో చాలా అద్భుతాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి అనడంలో మాత్రము అతిశయోక్తి లేదండి.
అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. మరి మన అమ్మవారు ఈరోజు ఏమి అందించాలి అనుకుంటున్నారో అమ్మ మాటల్లోనే విందామండి. అమ్మ మాటలు వినే ముందుగా లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel.
అమ్మ బంధాన్ని ఇస్తావు, బంధాన్ని తెంచేస్తావు, సమస్యను ఇస్తావు, వాటితో పోరాడమంటావు, పోరాడుతుంటే ఓపికతో సహనంతో ఉండమంటావు.
Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని నింపేటటువంటి, మీ యొక్క ప్రతి కోరికలను తీర్చేటటువంటి, మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు ఏమైనా ఉన్నా సరే, చేతికొచ్చిన ధనము అందలేకపోతున్నా, వచ్చిన ధనం నిలవలేకపోతున్నా, ఖర్చు ఎక్కువైపోతున్నా, మీకు ఐశ్వర్యము అనేది కలగాలన్నా కూడా ఈ మంత్రము, సౌందర్య లహరిలోని ఈ మంత్రము కనుక అమ్మవారి మంత్రాన్ని మనం చదవటం వల్ల తప్పకుండా మీకున్న సమస్యలన్నీ కూడా తీరుతాయండి.
నువ్వు చెప్పినట్లుగానే ఓపిక సహనంతో అలా కూర్చుంటే ఎలా తల్లి, పోరాడు తల్లి అంటావు. ప్రతీదీ చెప్తావు, ఓర్పు నమ్మకం అంటావు, నిశ్చితంగా ఉండు అంటావు, అన్నీ నేనే చూసుకుంటున్నాను అంటావు. ఎప్పటికైనా సహాయం అందిస్తావని కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తే అనువంతైనా సరే నా కష్టం కరిగిపోవడం లేదు తల్లి. కానీ నేను పోరాడడం అంటే పోరాడే శక్తి నాలో లేదు తల్లి. ఎన్నో బంధాలను ముడివేసి భరించలేని బాధను ఇచ్చి ఎందుకు తల్లి నన్ను ఇంతగా బాధ పెడుతున్నావు?
ప్రతిరోజు కూడా కనీసము పదకొండు సార్లు చదవండి.
ఎందుకు తల్లి నా మనసు ఇంతగా నొప్పిస్తున్నావు?
తప్పకుండా మీ జీవితంలో చాలా మంచి మంచి అద్భుతాలు, మీరు అనుకున్న పనులు, ఎప్పటి నుంచో జరగని పనులు ఏమైనా ఉన్నా సరే, మీకు తీరని కోరిక ఏమైనా ఉన్నా అటువంటివన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయండి.
ఎందుకు తల్లి ప్రతి క్షణము కూడా మా అమ్మను మీ ఆరాధిస్తున్నాను. అనువంతైనా సరే నా బంధంలో మార్పు తీసుకురాలేవా తల్లి? నన్ను వదిలి వెళ్ళిన బంధం నన్ను అర్థం చేసుకుని తిరిగి వచ్చేలా చేయలేవా?
మీరు చేయవలసిందల్లా ప్రతి నిత్యము కూడా మీరు ఫ్రెష్ అయిన తర్వాత ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ అయితే ఎప్పుడైనా పర్వాలేదు, తప్పకుండా మనం ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తూ ఉంటే మన జీవితంలో చాలా గొప్ప గొప్పమైన మార్పులు అనేవి అమ్మవారు తీసుకొస్తారు అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి.
ప్రతిరోజు కూడా నీ బంధం నీ వద్దకు వస్తుందని ఎన్నో సందేశాలను పంపిస్తావు. ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాచాయి తల్లి. కానీ నా బంధం మాత్రం నా వద్దకు రావటం లేదు. ఒంటరిగా ఎన్నాళ్ళు ఇలా పోరాడగలను చెప్పు? ప్రతి ఒక్కరూ కూడా నాదే తప్పు అంటున్నారు. నువ్వు తప్పు చేయడం వల్లనే నీ బంధం వదిలి వెళ్ళిపోయింది అంటున్నారు.
ఎంతోమంది ఈ శ్లోకం చదివిన తర్వాత వాళ్ళ జీవితమే మారిపోయింది అని చాలామంది ఇప్పటికీ కూడా చెబుతూనే ఉంటారు.
నువ్వు చెప్పు తల్లి, నేనేమైనా పాపం చేశానా? నేను ఏదైనా తప్పు చేశానా? నేను క్రమశిక్షణగానే నడుచుకుంటున్నాను కదా.
కాబట్టి అంతటి మంచి శ్లోకాన్ని, పవర్ఫుల్ అయినటువంటి ఆ శ్లోకాన్ని మనం కూడా చదువుదాము, మన కోరికలను నెరవేర్చుకుందాము.
నా బిడ్డలను చూసుకుంటున్నాను, అత్తమామలను చూసుకుంటూ ఉన్నాను, బంధువులందరినీ చూసుకుంటున్నాను.
ఆ శ్లోకము అవిద్యా
అన్ని రకాలుగా నా చేతులతో సంసారాన్ని
ఈడ్చుకుని వస్తున్నాను.
నామంత స్థిమిర మిహిర ద్వీపనగరి జడానాం చైతన్య స్తబక మకరంద సుతిజరి దరిద్రానాం చింతామణిగుణనిక జన్మజలదౌ నిమగ్నానాం దాంష్ట్ర మురరిపు వరాహస్య భవతి అనే ఈ యొక్క శ్లోకాన్ని గనక ప్రతి నిత్యము గనక మనం చదవటం వల్ల మన కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పడంలో మాత్రము అతిశయోక్తి లేదండి.
కానీ నా బంధం నన్ను అర్థం చేసుకోకుండా వదిలి వెళ్ళిపోయింది. తిరిగి వస్తుంది కదా అని ఎదురు చూస్తున్నా తల్లి, కానీ ఆ బంధంలో కాస్తైనా మార్పు తీసుకురాలేదు తల్లి. ప్రతిసారి చెప్తూనే ఉన్నావు ఖచ్చితంగా నీ బంధంలో మార్పు వస్తుందని అంటున్నావు, కానీ ఏమాత్రం కూడా జరగడం లేదు తల్లి. నన్ను ఏమి చేయమంటావు చెప్పు తల్లి. ఎటు వెళ్ళిపోవటానికి వీలు లేకుండా బిడ్డల్ని ఇచ్చావు, వాళ్ళని చూసుకోవాలి కదా. నేను వదిలి వెళ్ళిపోతే దిక్కెవరు తల్లి?
కేవలం మీరు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు.
ఎలా అయినా సరే నా సమస్యకు పరిష్కారం చూపించు, నా కథకి ఒక ముగింపు ఇవ్వు తల్లి అని ప్రతిసారి ఎంతగానో బాధపడుతూ మనసులో తల్లడిల్లిపోతున్నావు అని అన్నీ అడుగుతున్నావు కదా తల్లి.
భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో ఈ మంత్రాన్ని చదవండి. మీకే కనీసము పదకొండు రోజుల్లో కానీ ఇరవై రోజుల్లో గొప్ప గొప్ప మార్పులు చేర్పులు అనేవి మీ జీవితంలో జరగటము మీరే చూసి ఆశ్చర్యపోతారండి.
అర్థమైందమ్మా, నువ్వు ఎంత వేదన చెందుతున్నావో, ఎంత నరకయాతన పడుతున్నావో నాకు అర్థమైంది తల్లి.
ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ బాధపడుతున్నావు అంటే దానికి కేవలం నీ కర్మఫలమే తల్లి.
అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము.
అవునమ్మా, నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలమే ఇప్పుడు నిన్ను బాధపెడుతుంది, నిన్ను ఇన్ని బాధలు పడేలా చేసింది తల్లి.
సర్వేజన సుఖినో భవంతు.
నీ బంధం నీ నుంచి దూరం అయింది, తప్పకుండా నీ బంధంలో మంచి మార్పు వస్తుందమ్మా అని నేను తల్లిని నేను నీకు మాట ఇస్తున్నాను కదా. ఎంతోమంది విడిపోయిన భార్యాభర్తలు విడిపోయిన మళ్ళీ కలుసుకొని ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ సమయం కూడా రానే వచ్చింది. ఇన్ని రోజులు ఓపిక పట్టావు కదా తల్లి, ఇంకా కొన్ని రోజులు ఓపిక పట్టు. ఖచ్చితంగా అతనిలో మార్పు తీసుకుని వచ్చి నీ బంధాన్ని నీ వద్దకు చేరుస్తాను. నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంత విసుగు చెందుతున్నావో నేను కల్లారా చూస్తున్నానమ్మా. నీ బాధ చూస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది తల్లి. బిడ్డలకు సరిగ్గా చూసుకోలేకపోతున్నా అమ్మా, నాకు మనశ్శాంతి లేదు అని ఎంతో బాధపడుతున్నావు కదా అమ్మా. అవును తల్లి, మనశ్శాంతి లేకపోతే ఏ పని మీద కూడా ధ్యాస ఉండదు. తిండి కూడా తినలేవు, నిద్ర కూడా పోలేవు. ఇదంతా మనశ్శాంతి లేకుండా జరుగుతుంది తల్లి. నువ్వు అసలు బాధపడవద్దు, తల్లడిల్లవద్దు. నీ మనసుకి ప్రశాంతత కలిగించేటటువంటి శుభవార్త నీ బంధం నీ దగ్గరికి వస్తుంది తల్లి. అతి త్వరలోనే జరుగుతుంది. నువ్వు ఇష్టపడిన వ్యక్తి అయినా సరే తప్పకుండా నీ వద్దకు చేరుకుంటారమ్మా. నువ్వు ఎంతో ఆశతో, నమ్మకంతో, ప్రేమతో ఎదురు చూస్తున్నావు. నీ ప్రయత్నం వృధా కాదు తల్లి. నువ్వు కోరుకున్న బంధంలో మార్పు వచ్చి నీ బంధం నీ దగ్గరకు వచ్చేలాగా నీ బంధంతో నువ్వు కలిసి సంతోషంగా ఉంటావు. తప్పకుండా నువ్వు సంతోషంగా ఉంటావు బిడ్డ. నీ బిడ్డలతో, బంధాలతో సంతోషంగా ఉంటావు తల్లి అని వారాహి అమ్మవారు ఈరోజు చక్కటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.